నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ఇటీవల ఈ పోలీస్ స్టేషన్ పేరు వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. పట్టపగలు నడి రోడ్డుపైనే పశువులు తరలిస్తున్న వాహనాలను ఆపి కనిపించే కానిస్టేబుళ్లు బహిరంగంగానే డబ్బులు దండుకోవడం వీడియోలలో రికార్డయింది. మూడు జిల్లాల సరిహద్దుల్లో ఉన్న సైదాపురం ప్రధాన రహదారి నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు సాగించే మార్గం. ఇక్కడే అక్రమ రవాణాలు, ఖనిజ సంపద, ఎర్రచందనం, అక్రమ బియ్యం తరలింపులు విరివిరిగా జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి రవాణాలను అడ్డుకోవాల్సిన పోలీసులే చేతుల్లో డబ్బు పెడితే ఏదైనా రైట్ అన్నట్టుగా వ్యవహరించడం ప్రజల్లో ఆగ్రహానికి కారణమైంది. ఇటీవల బయటకు వచ్చిన వీడియోలలో పశువుల లోడ్ చేసిన వాహనాన్ని పోలీసులు ఆపి మొదట ఇచ్చిన నగదు సరిపోదంటూ మరో వ్యక్తి నుండి తీసుకున్న డబ్బులు కలిపి కానిస్టేబుల్కి ఇవ్వడం స్పష్టంగా కనిపించింది. అంతేకాదు, సైదాపురం ఎస్ఐ క్రాంతికుమార్ వాహనానికి ప్రైవేటు డ్రైవర్గా పనిచేసే వ్యక్తి కూడా స్టేషన్ ముందరే వాహనాలు ఆపి డబ్బులు తీసుకుంటున్న దృశ్యాలు వీడియోల ద్వారా బహిర్గతమయ్యాయి. ఇప్పటికే ఈ పోలీస్ స్టేషన్పై దళిత రైతుల అక్రమ కేసులు నమోదు చేశారని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అదే సమయంలో అక్రమ మైనింగ్కి పోలీసులు మద్దతు ఇస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇక పబ్లిక్గానే డబ్బులు దండుకుంటున్న వీడియోలు వెలుగులోకి రావడంతో జిల్లా ఎస్పీ అజిత్ వేజెండ్ల ఏ విధంగా స్పందిస్తారు, ఏ చర్యలు తీసుకుంటారు అన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది.